పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం మల్లాపూరిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పరిశీలించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తడిసిన మొలకెత్తిన ప్రతి వరిగింజను కొనుగోలు చేయడం జరిగిందని, ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా రైతులను ఆదుకున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమని అన్నారు. నేడు ఈ congress ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తడిచిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఆ రోజు ధర్నాలు చేసిన మంత్రి లక్ష్మణ్ కుమార్ ఈ congress ప్రభుత్వం ఆనాడు లారీ కొంచెం ఆలస్యమైన ధర్నాలు చేశారు, మరి నేటి పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. గత సీజన్లో మూడు నుండి నాలుగు కిలోలు ఎందుకు కట్ చేశారో మంత్రి సమాధానం చెప్పాలని, కటింగ్ చేస్తే ఎందుకు ఆపలేదని తెలియజేశారు. మరి అప్పుడు ఎందుకు ధర్నాలు చేశారో చెప్పాలి. కటింగ్ చేసిన డబ్బులు ఎవరి జేబులోకి పోతున్నాయో మంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఏ సెంటర్ దగ్గరైనా ఒక్క కిలో కూడా కటింగ్ చేస్తే రైతులతో కలిసి ఉద్యమం చేస్తామని, రైతులు అందరూ అప్రమత్తమై కటింగుకు వ్యతిరేకంగా నిరసన చేయాలని, రైతులకు బీఆర్ఎస్ మద్దతుగా ఉంటుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ వర్షాకాలం పంటలు చేతికి రావడంతో రైతులందరూ కూడా కొనుగోలు కేంద్రాలలో వాళ్ళ యొక్క పంటను మరి తీసుకొచ్చి పోయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది సెంటర్లలో ఇప్పుడు లక్షలాది మెట్రిక్ టన్నుల ధాన్యం కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులను చెప్పింది ఒకటి చేసింది ఒకటి అనేటువంటి సందంగా అనేక రకాల వంచన జరుగుతున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇలా కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నారు, సంతోషం. కానీ ఇలా రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న, రైతులు చెప్తున్నటువంటి మాట, వాళ్ళ పక్షాననే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. మీ సమాధానం ఏంది? ఆనాడు అధికారం రావడం కోసం మీరు ప్రతి క్వింటల్కు మేము ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. తర్వాత అధికారంలోకి రాగానే మాట మార్చి సన్నవడ్లకే ఇస్తామని చెప్పిండ్రు. మరి ఈ సన్నవడ్ల కన్నా పూర్తిగా ఇస్తున్నారా అని అంటే వాళ్ళను కూడా మరి మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఉదాహరణకు ఇప్పుడు మొన్ననే ఏసంగి పంట అయిపోయింది. ఈ ఏసంగి పంట సందర్భంగా రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి మొత్తం ధాన్యం ఏదైతే ఉందో డెబ్బై నాలుగు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో సన్నవడ్లు ఏవైతే ఉన్నాయో ఇరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం జరిగింది.
దీనికి గాను ఒక టన్ ఒక క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పింది సన్నవడ్లకు. మరి నిజాయితీ ఉంటే చెల్లించాల్సినటువంటి అక్కర ఉంది. మరి ఇప్పటి వరకు వేసంగి పంట కొనుగోలు అయిపోయింది, మళ్ళా వర్షాకాలం పంట ఇవాళ వేసుడైంది, మళ్ళా కల్లాలకు వడ్లు కూడా మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళా కొనుగోలు చేస్తుండ్రు. వర్షాకాలం పంట దాదాపుగా తెలంగాణ ప్రాంతంలో సన్న వడ్లే దాదాపు డెబ్బై ఎనభై శాతం మరి సాగు చేస్తారు మన రైతులు. ఎండాకాలం కొద్దిగా తక్కువ చేస్తారు. మరి ఎండాకాలం చేసిన దానిలో ఇరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులకు గాను ఐదు వందల రూపాయల చొప్పున పదమూడు వందల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు చెల్లించాల్సి ఉంది. ఆ పైసా ఒక్క పైసా కూడా ఇప్పటి వరకు మరి సన్నవడ్లకు బోనస్ చెల్లించలేదు. మరి మళ్ళా కూడా ఇప్పుడు దాదాపుగా డెబ్బై నాలుగు నుంచి ఎనభై ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు దాటి కొనుగోలు చేయాల్సిన అక్కర ఉంది. దాంట్లో కూడా నాకు తెలిసి ముప్పై నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నులు సన్నవడ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి దాదాపుగా మళ్ళీ అవి కూడా పన్నెండు నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు చెల్లించే అక్కర ఉంది. ప్రభుత్వానికి మాత్రం చీమ గుట్టినట్టు లేదు. రైతులు సస్తే మాకేంది, బతుకుతే మాకేంది, ఏదో రొటీన్గా ప్రభుత్వం నడిపిస్తాం, మా వ్యవహారాలు మాకున్నాయి, ఎవడెక్కడ పోతే మాకేంది అన్నట్టుగానే ఈ ప్రభుత్వం యొక్క నిర్వహణ అయితే కనబడుతున్నది. ఈరోజు రాష్ట్రం సంగతి అట్లా చూస్తే రాష్ట్రం మొత్తం మీద నాలుగు లక్షల యాభై వేల మంది రైతులకు మరి ఈ పదమూడు వందల కోట్ల రూపాయలు రావాలి. ఇస్తారా, ఇయ్యరా, మరి ఎగబెడతారా? మరి ఇప్పుడు పంట మళ్ళీ కొంటున్నారు కదా, ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇచ్చేది ఉంటే మీరు పంట కొనేటప్పుడే స్లిప్పులు ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లలో వేయాలి. అది మీ నిజాయితీ, చిత్తశుద్ధి. మొన్న పెద్దపల్లి జిల్లాకు ముఖ్యమంత్రి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పిపాయే. మా వాళ్ళ ఆయన మాటలు నమ్మి రైతులు దొడ్డు వడ్లు పెట్టేటోళ్ళు కూడా మళ్ళా సన్న వడ్లు అవి తీసేసి అప్పుడే నారు పోతే వాటిని తీసి పారేసి అయ్యో ఐదు వందల బోనస్ ముఖ్యమంత్రి స్వయంగా చెప్తున్నాడు కదా అని మళ్ళా సన్న వడ్లకు డైవర్ట్ అయి వేసినటువంటి వాళ్ళ పరిస్థితి చూస్తే ఇలా మన జగిత్యాల జిల్లాకు చూస్తే ఇరవై మూడు కోట్ల రూపాయలు రైతులకు బకాయి రావాల్సి ఉంది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించి చూస్తే ముప్పై తొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు రైతులకు రావాల్సి ఉన్నది. ధర్మపురి నియోజకవర్గానికి చూస్తే మన ఏడు మండలాలకు సంబంధించి పదకొండు కోట్ల రూపాయలు రైతులకు ఈ పంటకు సంబంధించినటువంటి ఏసంగి పంటకు సంబంధించినటువంటి బోనస్ ఈ ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేం పట్టనట్టు ఇదేదంతా మంచిగా చేస్తున్నట్టే ఈ నటిస్తూ ఉన్నారు. నేను డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ నుంచి మంత్రి కూడా ఉన్నాడు, మంత్రిగా నీకు బాధ్యత లేదా? జగిత్యాల జిల్లాకు రావాల్సినటువంటి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఎందుకు ఇప్పియవు? అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు రావాల్సినటువంటి ముప్పై తొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షలు ఎందుకు ఇప్పియవు?
మరి ధర్మపురికి రావాల్సినటువంటి పదకొండు కోట్ల రూపాయలు రైతులు కాదా? నీకు ఓట్లేసిన వాళ్ళే కదా, వీళ్ళకి వచ్చే పైసలు ఎందుకు ఇప్పియవు? ఈ జిల్లాకు దగ్గర దగ్గర పూర్వ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఉన్నారు గౌరవనీయులు, ఇక్కడ నుంచి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. మరి మీరు ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నట్టు? ఎవరి పక్షాన పనిచేస్తారు? మీకు మీరు సంకలు గుద్దుకొని మేము బాగా చేస్తున్నామని చెప్తే సరిపోద్దా? మీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల పట్ల పట్టి ఉంటే ఇక కొనుగోలు కేంద్రాలకు వచ్చి మాట్లాడుండ్రి. ఇగో ఈ జిల్లాకు రావాల్సినటువంటి ఎనభై కోట్ల రూపాయలు, పూర్వ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎనభై కోట్ల రూపాయలు మా పేద రైతులకు రావాల్సినటువంటి ఈ డ్యూ ఏవైతే ఉందో వెంటనే ఈ కొనుగోలు ప్రారంభించే ముందే వాటిని రిలీజ్ చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి విషయంలో గత ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వంలో ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చి, కడుపు నిండా నీళ్ళిచ్చి, కావలసినంత యూరియా యూరియా కోసం ఎదురు చూపులు లేకుండా యూరియా ఇచ్చి, అదేవిధంగా పంట పెట్టుబడి సాయం చేసి రైతాంగాన్ని బ్రహ్మాండంగా ప్రోత్సహించి పంటలు తీసుకునే విధంగా వాళ్ళ ఆర్థికంగా ఎదిగేటువంటి ఏర్పాటేమో ఆనాడుకు ఆ నాయకుడు ముఖ్యమంత్రి గారు చేస్తే, ఇలా రైతుల పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా. మీరు చెప్పిన మాటలే మీకు గుర్తు చేస్తున్నాం. ఇలా బాకీ కార్డు వంచితే మీ మీద ఏదో పెయి మీద దెబ్బలు పడ్డట్టు ఫీల్ అవుతున్నారు ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఎమ్మెల్యే, మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి. ఈ బాకీ నిజమే కదా, ఇప్పుడు నేను చెప్పిన బాకీ తప్ప రైతులకు ఇచ్చే బాకీ మాత్రమే చెప్పిన, ఇంకా మహిళలకు ఇచ్చే బాకీ చెప్పలే, ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్ బాకీ చెప్పలే. తర్వాత మీరు ఎగబెట్టినటువంటి రైతు బంధు, ఆనాడు పుణ్యాత్ముడు కేసీఆర్ గారు రైతులు మంచిగా ఉండాలని మరి ఆ రోజు రైతు బంధు పదివేలు ఇచ్చే. ఓ పెద్దిరికాలకు పోయి ఓట్ల దండుకోవడానికి, అధికారం రావడానికి మరి ఆ రోజు మీరు రైతు భరోసాని దాని పేరు మార్చి పది పదిహేను వేలు అంటిరి. ఇక రేపో మాపో అయితే రెండేళ్ళు గడుతుంది కదా, ఇక మీ పుణ్యకాలం కూడా ఇంకో రెండున్నర ఏళ్ళు అయితే ముగుస్తుంది. ఇక మరి ఎప్పుడు ఇస్తారు? కాబట్టి రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం, రైతులను ఓ దీన స్థితికి తీసుకుపోయేటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, దానికి సంబంధించినటువంటి వాళ్ళ మంత్రివర్గం, మన నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. నీ బాధ్యత మేము చెప్పినటువంటి జగిత్యాల జిల్లా కావచ్చు, పెద్దపల్లి జిల్లా కావచ్చు, ధర్మపురి నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి రైతులకు రావాల్సిన పదమూడు వందల కోట్లు కావచ్చు, దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది రైతులు ఇలా కళ్ళల్లో వత్తులేసుకొని ఎదురు చూస్తున్నారు. మళ్ళా కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతున్నాయి, మా పైసలు మాకు ఇస్తారు, మళ్ళా అవి ఇవ్వకముందే ఇవి అమ్మితే కూడా ఈ బోనస్ వస్తుందా రాదనేటువంటి మరి అనుమానాలతోటి ఆవేదనతోటి ఉన్నారు. కాబట్టి తక్షణమే పాత బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రానున్న పరిస్థితి అంటే ప్రభుత్వానికి మీరు ఏం చెప్తారు రైతుల పక్షాన?
ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తడిచిన ప్రతి గింజ కూడా కొన్నారు. తడుచుడు కాదు, మొలకెత్తిన ధాన్యం కూడా కొన్నారు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది జరగకుండా ఆ రోజు రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తడిచిన ధాన్యం కావచ్చు, మొలకెత్తిన ధాన్యం కావచ్చు, ఇంకా ఆ రోజు వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసినటువంటి మా మంత్రి, తర్వాత ఈ ప్రభుత్వం మరి కొనుగోలు కేంద్రాల దగ్గర ఆ రోజు ఆగం చేసిండ్రు కదా, ఒక్క గంట సేపు లారీ రాకపోయినా వచ్చి ధర్నాలు చేసిండ్రు కదా. రైతుల ధాన్యం నుంచి రెండు కిలోలు మూడు కిలోలు కట్ చేస్తే ఏదో కారణంతో కట్ చేస్తే ఆ రోజు మరి ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ బదనాం చేశారు కదా. మరి ఇయ్యాల గదే కథ నడుస్తుంది కదా. లక్ష్మణ్ కుమార్ సమాధానం చెప్పు, పోయిన సీజన్కు ఎందుకు నాలుగు కిలోలు కట్ అయినాయి, మూడు కిలోలు ఎందుకు కట్ అయినాయి, మరి ఎందుకు ఆపలేకపోయినావు, ఆనాడు ఎందుకు ధర్నా చేసినావు, ఆనాడు ఎవరి జేబులకు పోతున్నామని అడిగినావు కదా. మరి ఇలా నీ జేబులకు వస్తున్నాయా, మీ ముఖ్యమంత్రి జేబులకు పోతున్నాయా, ఎవరి జేబులకు పోతున్నాయో సమాధానం చెప్పాలి. ఈసారి నేను డిమాండ్ చేస్తున్నా, ఏ సెంటర్ దగ్గర కూడా ఒక్క కిలో కూడా కట్ చేసినా ఖచ్చితంగా రైతులతోటి ఉద్యమం చేయక తప్పదని కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడ రైతులు కూడా అక్కడ అప్రమత్తం కావాలి. ఈ కటింగ్ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరగాలి. దానికి brsparty మీకు ఎప్పటికి అండదండగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.